నీ భవిష్యత్తును దేవుడు ఎలా నిర్ణయించాడో అది నీకు ముందు ముందు రోజుల్లో తొందరలోనే నీకు చూపిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక శోధనలోనే ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కోణంలో శోధింపబడతానే ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇబ్బంది కొలిమిలో పరీక్షింపబడతానే ఉన్నారు. ప్రతి ఒక్కరు పరీక్షింపబడుతూ ఉన్నారు. చూస్తాడు, పరీక్షిస్తాడు, నువ్వు విజయం పొందినంత వరకు నిన్ను బలపరుస్తాడు, జయ జీవితం ఇస్తాడు, రెండంతలుగా నిన్ను దీవించబోతున్నాడు. నీ జీవితం వ్యర్థం కాదు. ఒక అర్థవంతమైన కథని నీ జీవితానికి దేవుడు రాసే ఉంచాడు. ఒక అర్థవంతమైన జీవితాన్ని, ఒక అర్థవంతమైన స్టోరీ నీ కొరకు రెడీ చేయబడి ఉన్నది. నువ్వు ఎదుర్కొంటున్న పరిశోధన ముగింపు దశకు వచ్చిందని గుర్తించు. విశ్వాస్యతను కాపాడుకో. నమ్మకత్వాన్ని చెయ్యి జారిపోనీయకు. నమ్మకంగా ఉండు.